జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారండి ఈ మేరకు ఆయన వాళ్ళ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు ట్విట్టర్లో కూడా సింపుల్గా నేను పిఠాపురం నుండి పోటీ చేస్తున్నాను అని పెట్టారు దాంతోపాటు ఒక చిన్న వీడియో క్లిప్ కూడా ఉంది తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టుగా సో గతంలో పోటీ చేసినటువంటి భీమవరాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు వదిలేసుకున్నారు నెంబర్ వన్ నంబర్ టూ ఇంకా వేరే వేరే కాన్స్టిట్యున్సీస్ పేర్లు వచ్చినాయి గతంలో తిరుపతి గాజువాక ఇట్లాంటివి అవేవి కాదు అని చెప్పి ఆయన మరి కాకినాడ పరిధిలోని పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు ఇక్కడ విశేషం ఏంటంటే ఆ వెంటనే రామ్ గోపాల వర్మ ఒక ట్వీట్ చేశాడండి ఏంటి ఆ ట్వీట్ సడన్ డెసిషన్ ఐఎమ్ హ్యాపీ టు ఇన్ఫామ్ దట్ ఐఎమ్ కంటెస్టింగ్ ఫ్రమ్ పిఠాపురం సో నేను పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తున్నాను పోటీ చేస్తున్నాను సడన్ ఇచ్చినట్టు ఇది అని చెప్పి రాశాడు అంటే నిజంగా పోటీ చేస్తున్నాడా పవన్ కళ్యాణ్ మీద పోటీగా రామ్ గోపాల్ వర్మ పిఠాపురంలో రంగంలో దిగుతాడా కానీ నాకైతే ఇది సీరియస్గా అనిపించడం లేదు ఇది ఏదో కావాలని జోక్లర్గానే బహుశా రాశాడు అని చెప్పి అనుకుంటున్నాను ఎందుకంటే వర్మ ఒకవేళ పిఠాపురం నుంచి పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు ఇది ఢంకా బజాయించి చెప్పవచ్చు దానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే ఇది ప్రధానంగా కాపుల స్థానం అండి కాపులు ఎక్కువ మంది ఉంటారు ఈ నియోజకవర్గంలో పిఠాపురంలో సో పోటీదారులందరూ కూడా జనరల్లీ స్పీకింగ్ అందరూ కాపులే ఒకటి రెండు ఎక్సెప్షన్స్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ తరఫున పిఠాపురంలో ఉన్న క్యాండిడేట్ వంగా గీత ఈవిడ చాలా పాత కాపు అనుకోండి తెలుగుదేశం పార్టీలో ఉన్నది ఎంపీగా ఉన్నది వైసీపీలో ప్రస్తుతం ఎంపీగా ఉన్నది కాకినాడకి ఆవిడని తీసుకొచ్చి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు సో ఆవిడ కూడా కాపు కులానికి చెందిందే సో ఆ రకంగా కాపులే ఎప్పుడూ ఉన్నారు కాపులు కాకుండా వర్మగారిలాగా క్షత్రియ కులానికి చెందిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారండి ఎస్వి ఎస్ఎన్ వర్మగారని ఈయన పేరు ఎందుకు చెప్పుకోవాలంటే ఈయన మరి రికార్డు బద్దలు చేశాడు రెండు వేల పద్నాలుగులో ఈయన క్షత్రియ కులస్తుడయి ఉండి యాక్చువల్గా క్షత్రియ కులస్తులు ఆ పిఠాపురంలో మినీ స్క్యూల్ పాపులేషన్ చాలా తక్కువ మంది ఉన్నారు అయినా కూడా పోటీ చేసి అది ఇండిపెండెంట్గా పోటీ చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి భారీ తోటి దాదాపు నలభై ఐదు వేలకు పైగా మెజారిటీతో గెలిచాడండి రెండు వేల పద్నాలుగులో అంటే ఎస్విఎస్ఎన్ వర్మగారి కంటే చాలా పేరుంది ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశాడు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున అందువల్ల గెలిచాడు కానీ రామ్ గోపాల్ వర్మ గారు రంగంలోకి దిగితే మాత్రం నాకు చూడాలని ఉంది కానీ నా కోరిక ఆయన తీరుస్తాడని చెప్పి అనుకోవడం లేదు ఎందుకంటే ఆయన పోటీలో ఉంటే ఆయనకు డిపాజిట్ కూడా రాదు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు సీట్ ఇచ్చే అవకాశం లేదు ఎందుకంటే వంగా గీత గారికి ఆల్రెడీ ఇచ్చాడు కాబట్టి లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ప్రయోగం చేద్దామని అని చెప్పి రామ్ గోపాల్ వరకు ఇస్తారేమో చూడాలండి ఇస్తే మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది ఇక పిఠాపురం నియోజకవర్గం గురించి మాట్లాడదాం పిఠాపురం నియోజకవర్గం ప్రధానంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు కాపులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి క్యాండిడేట్లు కూడా జనరల్గా కాపులనే ఎంపిక చేస్తారు ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఎన్నికలు జరుగుతూ వస్తున్నాయండి ఈ మధ్యకాలంలో అంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి చూసుకుంటే టీడీపీ ఎక్కువసార్లు గెలిచింది ఇక్కడ ఎనభై మూడులో ఎనభై ఐదులో తొంభై నాలుగులో మూడు సార్లు టీడీపీ గెలిచింది కాంగ్రెస్ పార్టీ మరి ఎనభై తొమ్మిదిలో గెలిచింది ఒకసారి ఒకసారి బీజేపీ గెలిచింది ఒకసారి ప్రజారాజ్యం గెలిచింది రెండు సార్లు ఇండిపెండెంట్లు గెలిచారు అది విశేషం ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకొన్ని విశేషాలు ఉన్నాయి పిఠాపురంలో ప్రస్తుతం ఎమ్మెల్యే వైసీపీ పార్టీకి చెందినటువంటి పెన్నెం దొరబాబు గారు ఈ దొరబాబు గారికి ఎందువలనో మరి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు ఈసారి ఇవ్వకుండా కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీత గారికి ఇచ్చారు ఆ టికెట్ ఈయన పరిస్థితి ఏమిటో ఇంకా తెలీదు కానీ ఆయన రెండుసార్లు గెలిచాడండి రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి గెలిచాడు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో లాస్ట్ ఎలక్షన్స్లో వైసీపీ అభ్యర్థిగా గెలిచాడు అలాగే వంగా గీత ఎవరైతే ఇప్పుడు పోటీలో ఉన్నారో వై వైసీపీ తరఫున ఆవిడ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచారు అది విశేషం ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ జనరల్లీ స్పీకింగ్ ఇది టీడీపీకి చాలా బలమైనటువంటి నియోజకవర్గం కానీ ఇండిపెండెంట్లు ఇతర పార్టీల వారు కూడా గెలిచారు దాన్ని బట్టి ఏమిటంటే ఇక్కడ పార్టీలతో పాటు వ్యక్తుల ప్రాధాన్యతను బట్టి కూడా గెలుపు ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి రెండు కలిసి వస్తాయి ఒకటేంటంటే కులపరంగా ఆయన కాపు కాబట్టి ఇక్కడ ఎట్లాగో కాపులు మెజారిటీ కాబట్టి ఆయనకు అనుకూలం రెండవది మరి కులంతో పాటుగా వ్యక్తులకు కూడా ప్రాధాన్యం ఉందని చెప్పాను పార్టీల కంటే కూడా ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు టీడీపీ బీజేపీ ప్రజారాజ్యం ప్లస్ ఇండిపెండెన్స్ వీళ్ళందరూ కూడా గెలిచారు ఆ రకంగా చూసినప్పుడు పవన్ కళ్యాణ్కి యాక్చువల్గా ఇది మంచి నియోజకవర్గం అండి ఆ రెండు రకాలుగా చూసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఏంటి పరిస్థితి అప్పుడు ఏమైంది అప్పుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పిన్నెం దొరబాబు గారు గెలిచారని చెప్పాను కదా ఆయనకు వచ్చిన ఓట్లు నలభై నాలుగు శాతం అండి టీడీపీ తరఫున అంతకుముందు గెలిచినటువంటి వర్మగారు ఎవరైతే ఇండిపెండెంట్గా గెలిచారు భారీ మెజారిటీతో అని చెప్పానో ఆయన టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో కానీ వర్మగారికి ముప్పై ఆరు శాతం ఓట్లు వచ్చినాయి జనసేన పార్టీ కూడా రంగంలో ఉంది రెండు వేల పంతొమ్మిదిలో వారి అభ్యర్థి మాకినేడి శేషుకుమారి గారికి పదిహేను శాతం ఓట్లు వచ్చినాయి అంటే వైసీపీకి ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు టీడీపీకి అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు జనసేన పార్టీకి ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు వచ్చినాయండి అప్పుడు పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీతోటి వైసీపీ గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఎనిమిది శాతం ఓట్లు ఎక్కువ వచ్చినాయి అన్నమాట ఇప్పుడు ఈ లెక్క చూస్తే మీరు టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి వారిద్దరికీ కలిపి రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయి వైసీపీకి నలభై నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి అంటే ఈ ప్రకారం చూసినప్పుడు మరి ఇద్దరి మధ్య కూడా యాభై ఒక్క శాతం అంటే ఏడు శాతం పైగా ఓట్ల తేడా ఉంది ఇద్దరు కలిస్తే వైసీపీ కంటే ఎక్కువ ఉన్నాయి ఓట్లు క్లియర్గా అయితే ఇక్కడ కీలకమైన పాయింట్ ఏమిటి టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ట్రాన్స్ఫర్ కావాలండి అయితేనే ఇక్కడ గెలుపు సాధ్యం లేకపోతే కాదు అంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి గ్లామర్ వల్ల ఆయన పుల్ చేయవచ్చు చాలా ఓట్లు ఎందుకంటే అప్పుడు జనసేన పార్టీ అభ్యర్థి శేష కుమారికి అంత గ్లామరు అంత పులింగ్ పవరు ఉండి ఉండదు కాబట్టి అవి తక్కువ అనుకోవచ్చు అయితే టీడీపీ ఇక్కడ చాలా బలమైనటువంటి పార్టీ కాబట్టి ఆ పార్టీకి చాలా పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి టీడీపీ ఓట్లని వందకు వంద శాతం మరి జనసేన పవన్ కళ్యాణ్ లాక్కోగలగాలి ఈ పిఠాపురంలో అప్పుడే గెలుపు సాధ్యం యాభై ఒక్క శాతం ఉన్నది యాభై ఒక్క శాతం రావాలి అంతకంటే ఎక్కువ రావాలి యాక్చువల్గా ఎందుకంటే వైసార్సీపీకి లాస్ట్ టైం ఫార్టీ ఫోర్ వచ్చింది ఈసారి కూడా ఫార్టీ నుంచి ఫార్టీ ఫోర్ మంచి వచ్చేటువంటి అవకాశం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో సో ఆ రకంగా ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఇది ఒక రకంగా చెప్పాలి అంటే మంచి సీటు ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు కాపు కులస్తులు ఎక్కువ కాబట్టి ఆ రకంగా పవన్ కళ్యాణ్కి అవకాశం ఉంటుంది అది కాకుండా పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా ఉండే గ్లామర్ వల్ల అవకాశం ఉంది దీనికి తోడు టీడీపీకి కూడా ఇది మంచి బలమైన స్థానం అవడం వల్ల ట్రెడిషనల్గా టీడీపీ ఓటర్లు చాలామంది ఉన్నారు కాబట్టి ఆ రకంగా చూసినా కూడా పవన్ కళ్యాణ్కి ఇది అనుకూలమైన సీటు కాకపోతే టీడీపీ జనసేన కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది ఈ నియోజకవర్గంలో కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్కి గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి